హలో ఫ్రెండ్స్, మీరు వినదలచుకున్నారా మన భవిష్యత్తును ముందుగానే తెలిపిన ఓ యోగి కథ? తెలుగు ప్రజల ఆధ్యాత్మిక చరిత్రలో ఒక చారిత్రాత్మక వ్యక్తి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. భవిష్యవాణులు, కాలజ్ఞానం మరియు ధర్మ మార్గానికి మార్గదర్శకులైన ఈ మహానుభావుడి జీవితం మనకు అనేక పాఠాలను అందించింది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు పదిహేడో శతాబ్దంలో కర్నూలు జిల్లాలోని పోతులూరు గ్రామంలో జన్మించారు. బాల్యం నుంచే ఆధ్యాత్మికతలో అద్భుత ప్రతిభ చూపిన ఆయన కాలజ్ఞానం అనే మహత్తరమైన గ్రంథాన్ని రచించారు. తన చిన్ననాటే ఆయనలో ఒక అద్భుత శక్తి కనిపించిందని ప్రజలు చెబుతారు. ఒకసారి వర్షం రాకపోవడంతో ఊరి ప్రజల్ని ప్రార్థన చేయమని ఆయన సూచించినప్పుడు భారీ వర్షం కురిసింది. కాలజ్ఞానం భవిష్యత్తు గురించి వెల్లడించిన అద్భుత గ్రంథం. ఇందులో ఆయనే స్వయంగా తెలిపిన ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు మరియు సమాజంలో చోటు చేసుకోబోయే మార్పులు ఇప్పటికీ ప్రజలను ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఆయన గ్రంథంలో చెప్పారు, ప్రపంచం పెద్ద మార్పులను చూడబోతుంది. సమయానికి సంభవించబోయే విపత్తులు, సాంకేతికతలోని పెరుగుదల ఇప్పుడీ భవిష్యవాణులు నిజం అవుతుండడం మనం చూస్తున్నాం. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి బోధనలు చాలా స్పష్టమైనవి. భక్తి, ధర్మం మరియు సమానత్వంపై ఆయన గట్టి విశ్వాసం పెట్టారు. ప్రతి ఒక్కరూ నిజాయితీగా జీవించాలన్నది ఆయన ఆదేశం. తెలుగు ప్రాంతంలో ఆయన ప్రభావం ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తుంది. అనేక గ్రామాలు, పండుగలు, జాతరలు ఆయనను స్మరించేందుకు నిర్వహించబడుతున్నాయి. మనకు ఎదురైన సమస్యలతో ధైర్యంగా ముందుకు సాగాలని, సహనం మన జీవితంలో ఎంత ముఖ్యమో ఆయన తన చర్యల ద్వారా చూపించారు. ఆయన బోధనలన్నీ నేటికీ చెల్లుబాటు అవుతాయి. ధర్మానికి నడుచుకోవడం, సమానత్వానికి ప్రాధాన్యం ఇవ్వడం వంటి విలువలు నేటి సమాజానికి ఎంతో అవసరం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం మనకు జీవన మార్గంలో వెలుగును అందించింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కొన్ని విషయాలు ఇక్కడ అందించడం జరిగింది. అన్ని వస్తువులు కల్తీ అవుతాయి. నీటిని కొనుగోలు చేస్తారు. సమాజంలో కామం పెరుగుతుంది. పురుషులు పురుషులను ఇష్టపడతారు. ఉత్తములు అలుపులకు దాసీలు అవుతారు. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. దేశాలను పురుషులతో పాటు స్త్రీలు కూడా శాసిస్తారు. బ్రాహ్మణులు అగ్రహారాలు అన్ని నశిస్తాయి. భర్తలను భార్యలు ఏలుతారు. టీ కొట్టు అతను దేశాన్ని పరిపాలిస్తాడు. ఎద్దులు లేకుండానే బండ్లు నడుస్తాయి. ఒకరి భార్యను ఇంకొకరి వశపరచుకుంటారు. కులపిచ్చి పెరిగి ఒకరినొకరు చంపుకుంటారు. వితంతువులు ముత్తైదురవుతారు. ధరలు ఆకాశాన్ని చేరి ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. పెద్దలు చెప్పిన ప్రతిదానికి ఏదో ఒక పరమార్థం ఉంటుంది. బ్రహ్మంగారు చెప్పింది ప్రతి ఒక్కటి జరిగిపోయినవి, ప్రస్తుతం జరుగుతున్నది. ఆయన జననం కొన్ని విశేషమైన నక్షత్రాల కింద జరిగిందని, దాంతో ఆయన జననం అనేక మంది ప్రజలకి ఒక పవిత్రమైన సంఘటనగా భావించబడింది. చిన్నప్పటి నుంచే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అత్యద్భుతమైన ఆధ్యాత్మిక జ్ఞానం, గుణాలను ప్రదర్శించడంలో నైపుణ్యం చూపించారని అక్కడి ప్రజలు చెప్తారు. చిన్నారి వీరబ్రహ్మేంద్ర గారు సాధారణ పిల్లలలాగా బంధుత్వాలు, క్రీడల మీద ఆసక్తి చూపలేకపోయారు. ఆయనకు విశ్వాసం, తాత్వికత మరియు ధ్యానంలో ఆసక్తి ఉండింది. పల్లెలో ఉన్న వారందరితో ఆయన నిత్యం దయ, భక్తి మరియు జ్ఞానంతో మాటలు చెప్పేవారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆధ్యాత్మిక జీవితం ప్రారంభంలోనే ప్రత్యేకమైన తాత్విక పరిణామాలు ప్రదర్శించింది. ఆయన కొన్ని దివ్యానుభూతులతో గడిపారు. వాటితో ఆయన వ్యక్తిగత మార్గదర్శకత్వం పొందారు. మొదటిసారిగా ఆయన కాలజ్ఞానం ద్వారా భవిష్యత్తులో జరిగే అనేక ముఖ్యమైన సంఘటనలను చూసి అవి భవిష్యత్తు తరాలకు అందచేయడానికి ప్రయత్నించారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తన కాలజ్ఞానం ద్వారా భవిష్యత్తు అంశాలను అంచనా వేశారు. ఆయన భవిష్యత్తులో జరిగే యుద్ధాలు, ప్రకృతి విపత్తులు, రాజకీయ మార్పులు, సమాజంలోని మార్పులు వంటి పలు అంశాలను ముందుగానే చెప్పారని చెప్తారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానంలోని వాణీలు ఇంకా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ప్రత్యేకంగా భారతదేశంలో జరుగుతున్న కొన్ని ముఖ్యమైన సంఘటనలు నిజం అయ్యాయని భావిస్తున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి బోధనలలో ప్రధానమైనవి ధర్మం, భక్తి, తాత్వికత మరియు సమాజం యొక్క మేలు. ఆయన అనేక దివ్యానుభూతులు, ధ్యాన విధానాలు, కర్మయోగం గురించి సూచించారు. ఆయన తన అనుచరులను భక్తితో జీవితాన్ని గడపాలని సూచించారు. భక్తి ఇది పరమ భాస్కరుడు అనే మాటలు ఆయన చెప్తే వారు భక్తి, సమాధానంతో జీవించాలని అన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారి జీవితంలో అనేక ఉత్తేజకరమైన కథలు ఉన్నాయి. ఒక ప్రసిద్ధ కథలో ఈ కాలంలో భారతదేశంలో జరుగుతున్న అనేక మార్పులకు, సహజ సంక్షోభాలకు ఆయన గానం చేసిన కాలజ్ఞానం ఒక మార్గదర్శకం అయింది. వారి భవిష్యత్తు సూచనలు నేడు మరింత ప్రాముఖ్యాన్ని పొందాయి. అలాగే యువతకు జీవితాన్ని సరిచెప్పే మార్గాలు కూడా ఈ పాఠాలతో జ్ఞానం ఇచ్చేలా అయ్యాయి. మీరు ఈ బోధనలను మీ జీవితంలో ఎలా అన్వయిస్తారు? ఈ యుగంలో మనకు కాలజ్ఞానం పాఠాలు ఎలా ఉపయోగపడతాయి? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటివి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.